7 నెలల చంద్రబాబు నాయుడు గారి పరిపాలనా హయాంలో ప్రజలు అసంతృప్తిగా ఉన్నారు అని నేను మీరు చెప్పుకోవడం కాదు, సాక్షాత్తు కూటమి పార్టీలో ఉన్న వాళ్ళు, ప్రభుత్వ పెద్ద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా వివిధ సందర్భాల్లో ఇండైరెక్ట్గా ఇదే విషయం చెప్పారు. ఉప ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి అయితే ఇక ప్రజలు తిరుగుబాటు చేస్తారని చెప్పి చెప్పారు. ప్రతి దగ్గర కనిపిస్తుంది ఏ స్థాయిలో అసంతృప్తి ఉంది అని. అండ్ తాజాగా కూడా చూడండి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కేబినెట్ సమావేశం తర్వాత వాళ్ళ మంత్రులతో జరిపినటువంటి సంభాషణ, ఆయన వెళ్ళగక్కినటువంటి అసంతృప్తి తెలుగుదేశం పార్టీ పత్రికల్లోనే పతాక శీర్షికల్లో వచ్చింది, వాళ్ళ మీడియాలోనే వచ్చింది. ఏమని? నేనేమో బాగా పనిచేస్తున్నా, మీరేమో సరిగ్గా పనిచేయట్లేదు. 24 మంది మంత్రుల్లో 18 మందిని యువకులకు ఇచ్చాను, యువకులైతే బాగా దూసుకుపోతారని చెప్పి ఇచ్చాను, కానీ మీరేమో ఎక్కడే కనుక జనాల్లోకి వెళ్ళనే వెళ్ళడం లేదు, ప్రజల్లో అసంతృప్తి కలుగుతోంది, మీరెందుకు జనాల్లోకి వెళ్ళడం లేదు? ఇక నుండి అయినా కనుక జిల్లాలో ఉన్నటువంటి మంత్రి, జిల్లాకు ఉన్నటువంటి ఇన్ఛార్జ్ మంత్రి, అక్కడ ఉన్నటువంటి ఎంపీ, అక్కడ ఉన్నటువంటి కలెక్టర్ నలుగురు ఒక బృందంగా ఏర్పడి మీరు బాగా పనిచేయండి, ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది, ఇంకా ఎక్కువ ప్రచారం చేయండి, మనం ఏం పని చేస్తున్నాం అన్నది మీరు వెనకబడిపోతున్నారు అని మంత్రుల మీద తీవ్ర అసహనం వెలిబుచ్చడమే కాకుండా మంత్రుల పనితీరు మీద అండ్ అదే సమయంలోనే ప్రభుత్వం మీద జిల్లాల వారీగా ఏ జిల్లాలో ఎక్కువ సంతృప్తి ఉంది, ఏ జిల్లాలో ఎక్కువ సంతృప్తి అనే దాని మీద నివేదికలు కూడా తెప్పించుకున్నారట. ప్రభుత్వం మీద సంతృప్తిగా ఉన్న జిల్లాలేమో కృష్ణా జిల్లా, చిత్తూరు జిల్లా, ఎన్టీఆర్ జిల్లా. అంటే ఒక రకం ఉమ్మడి చిత్తూరు, ఉమ్మడి ఎన్టీఆర్ అనుకోండి. జిల్లాల వారీగా ఎన్టీఆర్ జిల్లా ఫస్ట్ ప్లేస్ అట ప్రభుత్వం మీద సంతృప్తి ఉన్న దాంట్లో, సెకండ్ ప్లేస్ చిత్తూరు జిల్లా అట, థర్డ్ ప్లేస్ ఎన్టీఆర్ జిల్లా అట. అండ్ చివరి స్థానాలు అంటే చిట్ట చివరి స్థానాలు కడప జిల్లా అట, అల్లూరి సీతారామరాజు జిల్లా అట, తూర్పుగోదావరి జిల్లా అట. ఈ 3 జిల్లాల్లో ఏమో ప్రభుత్వం మీద తీవ్ర అసంతృప్తి ఉంది, మొదట 3 జిల్లాల్లో ఏమో ప్రభుత్వం మీద సంతృప్తి ఉంది. ఏం చేస్తున్నారు మంత్రులు పనిచేయకుండా అని ప్రత్యేకించి కొందరి పేర్లు కూడా ప్రస్తావించారట. కొండపల్లి శ్రీనివాస్ ఏమో మంత్రి, IT field నుంచి వచ్చారు, ఆయన కూడా సరిగ్గా పని చేయడం లేదు అని ముఖ్యమంత్రి గారు అసంతృప్తి వ్యక్తం చేశారట. సో ప్రభుత్వమే చెబుతూ ఉంది, ముఖ్యమంత్రి గారే చెబుతూ ఉన్నారు ప్రజల్లో అసంతృప్తి ఉంది, మీరు సరిగ్గా పనిచేయట్లేదు అని. మరి ఇంకా ప్రజలకి ఎట్లుంటుంది? ప్రజలకి ఎట్లుంటుంది? ఉప ముఖ్యమంత్రి చెబుతున్నారు ప్రజలు తిరుగుబాటు చేస్తారని, ముఖ్యమంత్రి చెబుతున్నారు మేము ప్రభుత్వం మీద అసంతృప్తి ఉంది అని. ఇంకా మాట్లాడుకోవడానికి ఏముంది? ఎవరు భజన చేయడానికి ఏముంది? ఎవరెంత ప్రచారం చేసుకోవడానికి ఏముంది? వాళ్ళు మార్చుకోవాలి. ఇంకా వాళ్ళ పనితీరు మార్చుకున్న తర్వాత అప్పుడు మళ్ళీ చర్చించుకోవాలి. మరి వాళ్ళ పనితీరు ఎట్లా మార్చుకుంటారు, ఎప్పుడు మార్చుకుంటారు? ముఖ్యమంత్రి అసంతృప్తి ఉంది అంటే ఏమో మరి.